Hi, hello, welcome to my channel Vikshas happy world. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అండ్ ఈరోజు వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటున్నారు. సో అందుకని ఈ స్పెషల్ శారీస్ అయితే నేనైతే మీషో నుంచి తెప్పించానమాట. ఈ కలర్ అయితే పూజకి పర్ఫెక్ట్ మ్యాచ్, ఎందుకంటే ఎల్లో కదా, ఎల్లో అంటే ఒక treditional look అనేది వస్తుంది కదా. సో అందుకని నేను ఈ శారీ అయితే నేను ఆర్డర్ చేశాను. బట్ చాలా లేట్గా డెలివరీ అయింది, అందుకే నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఇది ప్యూర్ లెనిన్ శారీ మీద మనకి మిర్రర్స్ ఇస్తాడు, ప్లాస్టిక్ మిర్రర్స్తో వర్క్ ఉంటుంది అనమాట. ఓవరాల్ అన్ని చోట్ల కూడా ప్లాస్టిక్ మిర్రర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే పళ్ళు పార్ట్ దగ్గర మనకి ఇలా ట్యాజిల్స్ అయితే ఇచ్చాడు, చాలా బాగున్నాయి అనమాట. మొత్తం ఫుల్ ట్యాజిల్స్ అయితే ఇచ్చాడు. బ్లౌజ్ పార్ట్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ పార్ట్ అనమాట. నేను చూపిస్తున్నాను కదా, that is the blouse part. మనకి ఎలాంటి సెపరేట్ బ్లౌజ్ పార్ట్ అయితే నాకు ఇది లేదనమాట. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది శారీ, చాలా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందన్నమాట. సో పేరు పెట్టడానికి ఏం లేదు, సో అంత బాగుంటుంది. సో టోటల్గా వేర్ చేస్తే ఇలా ఉంది. నేనైతే దీన్ని yellow and green colour combination ఉన్న బ్లౌజ్తో అయితే నేను పేరప్ చేశాను. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా నేను మీషో నుంచే తీసుకున్నాను. నేను వేసుకున్న ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను మీషోలో ఆర్డర్ చేశాను. మీకు కనుక నచ్చినైతే నన్ను కామెంట్ అండ్ లింక్ అని కామెంట్లో టైప్ చేయండి, నేనైతే వాటి లింక్స్ కూడా ఇస్తాను. నేను ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇంత ఇంత బాగుందన్నమాట. మంచి డివైన్ లుక్ వస్తుంది, మంచి treditional look వస్తుంది పూజ చేసుకోవడానికి. అది కాక మనకు వాయినాలు పెట్టుకోవడం ఇలాంటి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కాబట్టి సో ఓవరాల్గా ఎంటైర్ మనం ఈ శారీ డే అంతా ఉంచుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మీకు కనుక నచ్చితే నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ నెక్స్ట్ అయితే ఇది నేను మీషోలో తీసుకున్న ఎక్కువ ప్రైస్ పెట్టి తీసుకున్న ఫస్ట్ శారీ అనమాట. చూస్తున్నారు కదా, ఓవరాల్ శారీ అంతా ఇలా లైన్స్ ఉంటుంది. నెక్స్ట్ గోల్డ్ కలర్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కడంటే మనకు పళ్ళు పార్ట్ దగ్గర మాత్రమే బార్డర్ ఉంటుంది, మిగతా వేరే ప్లేస్లో అయితే బార్డర్ అయితే ఉండదు మనకి. ఓన్లీ డౌన్ పార్ట్ మాత్రమే బార్డర్ ఉంటుంది. మన శారీ అంతా కూడా డౌన్ పార్టే బార్డర్ ఉంటుంది, పైన ఏమి ఉండదు. జస్ట్ ఓన్లీ పళ్ళు పార్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఈ త్రీ సైడ్స్ కూడా మనకు బార్డర్ అయితే కనిపిస్తుంది అనమాట. నేను మీకు అయితే క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. దీనికి బ్లౌజ్ అయితే చిన్న వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు. బట్ నేను ఏంటంటే స్టిచ్చింగ్ చేస్తే అది స్టిచ్చింగ్ సరిగ్గా కుదరక అది పాడైపోయింది. సో నేను ఎందుకేంటంటే మీషోలో నేను ఈ రెడీమేడ్ బ్లాక్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే ఏ శారీ మీద మంచిగా సెట్ అవుతుంది కాబట్టి నేనైతే ఈ రెడీమేడ్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది సీక్వెన్స్ బ్లౌజ్. మనకి ఏంటంటే బ్యాక్ సైడ్ మనకి ఇలా తాళ్ళు కూడా ఇచ్చాడనమాట. సో మనకి ఏంటి జారకుండా నెక్ జారకుండా ఉండడానికి. అండ్ ఫ్రంట్ సైడ్ అయితే ఈ షో బటన్స్ అయితే ఇచ్చాడు, జస్ట్ ఒక చిన్న లుక్ రావడానికి అనమాట. నెక్స్ట్ ఈ pink colour blouse, elastic blouse నేను తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే మనకి ఏ సైజుకి కావాలంటే ఆ సైజుకి మనకి ఎక్స్పాండ్ అవుతుంది. సో మనకి ఏ సైజ్ వాళ్ళకైనా ఈజీగా సెట్ అవుతుంది అనమాట. నేను చాలా శారీస్ మీద ఈ బ్లౌజ్ అయితే యూస్ చేశాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much.